అల్లూరి జిల్లా కేంద్రంగా జరుగుతున్నటువంటి విశాఖ ఉత్సవ్లో మరోసారి ప్రోటోకాల్ రగడ చోటు చేసుకుంది. ఎస్టీ కమిషన్ సభ్యుడు అధికారుల మధ్య వాగ్వాదం జరిగింది. స్థానిక ఎస్టీ కమిషన్ సభ్యుడిని స్టేజ్ పైకి పిలవకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు కిల్లో సాయిరాం. ఇక గిరిజనులు కావాలని అవమానిస్తున్నారని మండిపడ్డారు. వివాదం మరింత ముదరకుండా మంత్రి సంధ్యారాణి కలగజేసుకున్నారు. ఇటీవల విశాఖ ఉత్సవ్ వేదికగా మేయర్, కలెక్టర్ మధ్య వాగ్వాదం జరిగిన విషయం తెలిసిందే.
పండుగ మన గిరిజనుల పండుగ, మనం ఇలా ఇచ్చేయకూడదు. దయచేసి కమిషన్ మెంబర్ సాయిరాం గారు, సోదరులు ప్లీజ్ ప్లీజ్ మీడియా ప్లీజ్ సోదరులు, ఎందుకంత గొడవ? ప్లీజ్ కమిషన్ మెంబర్ సాయిరాం గారు రండి, సాయిరాం గారు రండి ప్లీజ్. ఇదిగో ఇది మన పండుగ. ఎస్టీ కమిషన్ మెంబర్ ఉన్నారు ఇక్కడ, సాయిరాం గారిని ఆయన స్టేజ్ మీద రమ్మనండి ప్లీజ్. ముందు లేకపోవడం వల్ల చూడలేదు, అంతగానే రమ్మనండి ప్లీజ్. సాయిరాం వచ్చేయండి, పైకి వచ్చేయండి ప్లీజ్. ఇది మన ఉత్సవం, ఇది మన పండుగ. సోదరులు ఒక్కసారి వినండి, ఇది మన పండుగ, మన ఉత్సవం.
సాయిరాం గారు దయచేసి వేదిక పైన రండి.
రూమ్స్ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తే ఇంకా లోకల్ టూరిస్టులు మాత్రం కాకుండా ఇంకా మన అంతరాష్ట్ర లెవెల్లో కూడా టూరిస్టులు రావడం మొదలు కావడం మీరందరూ కూడా చూడడం జరుగుతుంది. మన ఈ రెండు నియోజకవర్గంలో దాదాపుగా 21 మేజర్ టూరిస్ట్ అట్రాక్షన్స్ ఉంటుంది. ఆ డెస్టినేషన్స్ లో కూడా ఐటీడీఏ కానీ, లోకల్ పంచాయత్ కానీ, వివిధ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు చేసిన విషయాలు మనం అందరం కూడా చూస్తూ ఉంటున్నాము. ఈ లాస్ట్ ఏడాదిలో దాదాపుగా ఒక 46 కోట్ల రూపాయలు ఒకసారి గౌరవ.
రండి ప్లీజ్. ఇదిగో ఇది మన పండుగ, మన కూటమి ప్రభుత్వం, మన పండుగ, మన గిరిజనుల పండుగ, మనం ఇలా ఇచ్చేయకూడదు. దయచేసి కమిషన్ మెంబర్ సాయిరాం గారు రండి ప్లీజ్. ఇక్కడ ఉంటే మాకు కనిపిస్తుందండి, లేనప్పుడు కొంచెం కనిపించలేదు. ప్లీజ్ తప్పనిసరిగా మనల్ని మనం గౌరవించుకుంటాం, దానిలో తేడా లేదు. మనల్ని మనం గౌరవించుకుంటాం, ఖచ్చితంగా ఖచ్చితంగా గౌరవించుకుంటాం.